తెలుగు రాష్ట్రాల్లో చలిపులి పంజా విసురుతోంది. రాత్రిపూట ఉష్ణోగ్రతలు బాగా పడిపోతున్నాయి. రోజురోజుకి పడిపోతున్న ఉష్ణోగ్రతలతో జనం వణికిపోతున్నారు. ఉదయం రాత్రి వేళలో కురుస్తున్న పొగమంచుతో బయటకు వెళ్లాలంటే జంకుతున్నారు. ఇక దట్టంగా పొగమంచు వ్యాపించడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తెలంగాణలోని చాలా జిల్లాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లోని ప్రజలు గజగజ వణికిపోతున్నారు. ఉదయం ఎనిమిది దాటినా సూర్యుడి దర్శనం కలగటం లేదు. మంచు దుప్పటి కప్పేస్తూ ఉండటంతో వాతావరణం పూర్తిగా మారిపోయింది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, రంగారెడ్డి, మెదక్, నిజామాబాద్ తదితర జిల్లాల్లో ఉష్ణోగ్రతలు ఆరు పాయింట్ నాలుగు డిగ్రీల మధ్య నమోదవుతున్నాయి. ఈ జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో అయితే తొమ్మిది డిగ్రీల సెల్సియస్కు దిగువన ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇటు ఆదిలాబాద్లో ఆరు పాయింట్ నాలుగు, మెదక్లో పది, పటాన్చెరులో పదకొండు, రామగుండంలో పదమూడు పాయింట్ ఎనిమిది, హనుమకొండలో పద్నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతోంది.
ఇప్పుడు ఈ చలికాలం ఉండట్లో బాగా విపరీతంగా చలి ఉండట్లో ఆరున్నరకు బయలుదేరుతున్నాం. ఇప్పుడు ఏడు కావస్తుంది కానీ ఇంకా చలి బాగుంది. ఈ చలిలో బాగా తీవ్రత ముసలోళ్ళు, ఏజ్ ఉన్న వాళ్ళకు, ఆస్తమా పేషెంట్ వాళ్ళకు, చిన్నపిల్లలకు ఈ చర్మ వ్యాధులు వచ్చే అవకాశం ఉంది.
ఇక తెలుగు రాష్ట్రాల్లో చలిపులి పంజా విసురుతోంది. ముఖ్యంగా తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లాలో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఆదిలాబాద్లో పూర్తిగా వెదర్ రిపోర్టుకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ శ్రీనివాస్, అక్కడ ఆదిలాబాద్లో టు చలి తీవ్రత బాగా పెరిగినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో గ్రామాల ప్రజలు చలికి వణికిపోతున్నారు. పూర్తి డీటెయిల్స్ ఏంటి?
పవన్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనిష్ట ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్ కి పడిపోవడంతో అయితే బయటికి రావాలంటే కూడా ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలైతే జంకుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఆదిలాబాద్, నిర్మల్, కొమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాలో సింగిల్ డిజిట్ కి గరిష్ట కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతుండడంతో అయితే ఏజెన్సీ గ్రామాల ప్రజలైతే చలికి గజగజ వణుకుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆదిలాబాద్ జిల్లా పొచ్చెర్లో ఆరు పాయింట్ నాలుగు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవగా, నిర్మల్ జిల్లా తాండ్రాలో ఆరు పాయింట్ ఆరు, నిర్మ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా తిర్యానీలో ఆరు పాయింట్ ఏడు, మంచిర్యాల జిల్లా తపాలాపూర్లో పది పాయింట్ మూడు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉండడంతో అయితే ఇటు పట్టణ ప్రాంతాలతో పాటు ఏజెన్సీ గ్రామాల ప్రజలైతే చలికి గజగజ వణుకుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఉదయం పూట భారీగా పొగమంచు పడుతున్న నేపథ్యంలో ఆ వాహనదారులకైతే ఇక్కట్లయితే తప్పడం లేదు. ఓవైపు ఈ రవాణా శాఖ అధికారులు కూడా హెచ్చరిక హెచ్చరికలు అయితే చేస్తున్నారు. ఉదయం పూట భారీగా పొగమంచు పడుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా వాహనదారులు తమ వాహనాలకు లైట్లు వేసుకొని నిదానంగా తమ ప్రయాణాలను కొనసాగించాలనేసి అయితే రవాణా శాఖ అధికారులు అయితే హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. అంతేకాకుండా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఏజెన్సీ గ్రామాల్లో ఆ చలి తీవ్రత మరింత ఉన్న నేపథ్యంలో కూడా రాత్రిని మొదలుకొని ఉదయం పది గంటల వరకు కూడా ఏజెన్సీ గ్రామాల్లో చలిమంటలు వేసుకుంటూ చలి కాగుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపుగా ఆ చలికాలం సీజన్ ప్రారంభం నుంచే సింగిల్ డిజిట్ కి ఇటు కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో ఆ కొంతమేర బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ద్రోణితోటి వారం రోజుల పాటు కొంతమేర ఆ ఇటు ఆ చలి తీవ్రత తగ్గినప్పటికీ కూడా గత మూడు రోజుల నుంచి కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉండడంతో అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలైతే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి.
హాయ్ అని పెట్టాను. చూడమన్నా
ఉదయం పూట ఆ ఇటు పారిశుద్ధ కార్మికులు కావచ్చు, లేదనుకుంటే పేపర్ బాయ్స్ కూడా బయటికి రావాలంటే ఇబ్బంది పడుతున్న నేపథ్యం ఉండగా ఆ వాకింగ్ కి వెళ్తున్న వారి సంఖ్య కూడా క్రమంగానైతే తగ్గిపోతుంది. అంతేకాకుండా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఇటు మంచిర్యాల, కొమరంభీం జిల్లాలో విస్తరించున్నటువంటి సింగరేణి గనులకు కూడా కార్మికుల హాజరు శాతం తగ్గుతున్న నేపథ్యంలో కూడా ఇటు సింగరేణి అధికారులు అయితే ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. తాము అనుకున్న లక్ష్యాన్ని చేరుతామా లేదా అనేసి కూడా ఒకంత ఆందోళన అయితే సింగరేణిలో కూడా వ్యక్తమవుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపుగా గత మూడు రోజుల నుంచి కూడా ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా సింగిల్ డిజిట్ కి కనిష్ట ఉష్ణోగ్రతలు పడిపోతున్న నేపథ్యంలో ఆ రైతులు అయితే ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఓవైపు ఇటు పంటలు చేతికొచ్చే ఇటు కూరగాయలు పంటలు సాగు చేస్తున్న రైతులకు పంటలు చేతికొచ్చే సమయాన పూర్తిగా పొగమంచు పడుతుంది. అంతేకాకుండా సింగిల్ డిజిట్ కి కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదైన నేపథ్యంలో కూడా తెగుళ్లు వస్తాయనేసి అన్నదాతలు కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలోనైతే ఆ ఇటు వైద్యులు కూడా ఒకే సూచన చేస్తున్నారు. ఆ ఇటు చిన్నారులు, వృద్ధులు కూడా ఖచ్చితంగా ఆ ఈ చలిబారి నుంచి ఆ కాపాడుకోవడానికి జాగ్రత్త జాగ్రత్తగా ఉండాలి. ఆస్తమా పేషెంట్లు కూడా జాగ్రత్తలు వహించాలనేసి చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అంతేకాకుండా ఇటు వాతావరణ శాఖనైతే హెచ్చరికలు అయితే జారీ చేస్తుంది. రానున్న రోజుల్లో కూడా రెండు నుంచి మూడు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరూ ఆ తమని తమను చలిబారి నుంచి కాపాడుకోవడానికి ఇటు రగ్గులు, మఫ్లర్లు యూజ్ చేయాలనేసి కూడా చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఓవరాల్ గా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా మాత్రం గత మూడు రోజుల నుంచి కూడా ఆదిలాబాద్, కొమరంభీం, నిర్మల్లో సింగిల్ డిజిట్ కి కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో ఏజెన్సీ గ్రామాల ప్రజలతో పాటు పట్టణ ప్రాంత ప్రజలైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దాదాపుగా ఉదయం తొమ్మిది అనేది ఇటు సూర్యుని దర్శనం కాకపోవడం, ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు పూర్తిగా ఈదురుగాలులు వీస్తున్న నేపథ్యం నేపథ్యంలో ఉదయం పది కానిది బయటికి వెళ్లే పరిస్థితులు ఉండగా సాయంత్రం నాలుగు గంటల వరకే ఆ ఇంటికి పరిమితం పరిమితం అవుతున్న పరిస్థితులు అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నాయి. Pavan.
Right Srinivas, thank you. Hyderabad శివారు ప్రాంతాల్లోనూ చలి తీవ్రత పెరిగింది. చాలా ప్రాంతాల్లో పదిహేను డిగ్రీలకు దిగువగా ఉష్ణోగ్రతలు రికార్డవుతున్నాయి. రాజేంద్ర నగర్లో పదమూడు, హయత్ నగర్ పదమూడు పాయింట్ ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. భారీగా మంచు కురుస్తూ ఉండటంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు.
గరిష్ట ఉష్ణోగ్రతలు ఇరవై తొమ్మిది డిగ్రీలుగా, కనిష్ట ఉష్ణోగ్రతలు పదహారు డిగ్రీలుగా ఉండే ఛాన్స్ ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఉపరితల గాలుల వేగంతో వీచే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. మరోవైపు ఏపీలోనూ చలి తీవ్రత పెరిగింది. అల్లూరి జిల్లా పాడేరు ఏజెన్సీ ప్రాంతాల్లో చలి పంజాతో జనం వణికిపోతున్నారు. Araku లో పదకొండు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు కాగా మినుమలూరులో పన్నెండు, పాడేరులో పద్నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. చలితో ఉదయం తొమ్మిది గంటలు దాటినప్పటికీ బయటకు రావాలంటేనే జనం జంకుతున్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈదురుగాలులు వణుకు పుట్టిస్తున్నాయి. పొగమంచు కమ్ముకుంటోంది. ఏజెన్సీ గ్రామాలు చలికి గజగజ వణికిపోతున్నాయి. చిన్నారులు, వృద్ధులు అప్రమత్తంగా ఉండాలంటున్నారు వైద్యులు. అటు ఏపీ వ్యాప్తంగా కూడా చలి తీవ్రత పెరిగింది. చిత్తూరు జిల్లాలో ముఖ్యంగా తిరుపతిలో వాతావరణ మార్పులకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ వర్మ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ వర్మ, అటు చిత్తూరు జిల్లా వ్యాప్తంగా వెదర్ రిపోర్ట్ ఏంటి పూర్తిగా? ఎస్ వర్మ, మీ ఆడియో మ్యూట్లో ఉన్నట్టుండి ఒకసారి చూడండి. Yes Varma, yes Varma, A P వ్యాప్తంగా అటు చలి తీవ్రత పెరిగినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా సింగిల్ డిజిట్లో ఏజెన్సీ ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి వర్మ? ఎస్ వర్మ చెప్పండి.
వేరే వచ్చి
మీదే చెప్పండి.
పవన్, చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కూడా చలి తీవ్రత పెరిగిందని చెప్పొచ్చు. ముఖ్యంగా తిరుపతి, తిరుమలలో కూడా మరింత ఎక్కువగా కనిపిస్తోంది. గత కొన్ని రోజులుగా అల్పపీడన ప్రభావం కారణంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో తిరుమలలో అయితే విపరీతంగా ప్రస్తుతం పొగ మంచుతో నిండిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఏడు కొండల వ్యాప్తంగా కూడా శేషాచల అటవీ ప్రాంతాన్ని దట్టంగా పొగ మంచు కమ్మేసిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అక్కడ పద్దెనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్ దాకా అక్కడ ప్రస్తుతం చలి అక్కడ వాతావరణం ఉన్నట్టుగా కూడా ప్రస్తుతం సమాచారం అందుతోంది. అలాగే తిరుపతిలో కూడా ఇరవై డిగ్రీల సెంటీగ్రేడ్ చలి ఉన్న పరిస్థితి అయితే ప్రస్తుతం నెలకొంది. దీంతో ఉదయం దాదాపు తొమ్మిది గంటలైనప్పటికీ కూడా తిరుపతి నగరంలో కూడా సూర్యుడు కనిపించని పరిస్థితి అయితే ఉంది. దట్టంగా అలుముకుంటున్న పొగ మంచు కారణంగా కూడా వాహనదారులు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా తిరుమలలో అయితే ఘాట్ రోడ్లలో దట్టమైన పొగ మంచు మేఘాలు కమ్ముకున్న నేపథ్యంలో కూడా అక్కడ వాహనదారులు వెళ్లాలంటే కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అలాగే జిల్లా వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి అయితే నెలకొంది. ముఖ్యంగా చిత్తూరు జిల్లాలోని మదనపల్లిలో ఉన్న హార్స్లీ హిల్స్ లో అయితే ప్రస్తుతం దాదాపు పన్నెండు డిగ్రీల సెంటీగ్రేడ్ నమోదవుతున్న పరిస్థితి అయితే ఉంది. అక్కడ విపరీతమైన ప్రస్తుతం అయితే పర్యాటకుల సందడి కూడా పెరిగిన నేపథ్యంలో అక్కడ ఉన్న ఆ అక్కడ ఉన్న ఆ వాతావరణం కూడా అక్కడ పర్యాటకులు కూడా ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం నెలకొందని చెప్పొచ్చు.
Varma, thank you.